tollywood గాయని, డబ్బింగ్ ఆర్టిస్ట్ chinmayi Sripaada గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె గొంతు వింటే సంగీత ప్రియులు పరవశించిపోవాల్సిందే. ఆమె సమాజంలో ఏ సమస్య ఉన్నా వెంటనే తన గలం విప్పుతుంది. ముఖ్యంగా మహిళల భద్రత, హక్కుల విషయంలో ఆవిడ నేరుగా, ధైర్యంగా మాట్లాడుతుంది. అందుకే కొంతమంది ట్రోలర్లు ఆమెను ఫెమినిస్ట్ అంటూ టార్గెట్ చేస్తూ విమర్శలు, అసభ్యకర కామెంట్లు చేస్తున్నారు. తాజాగా కొంతమంది దుండగులు చిన్మయి మార్ఫింగ్ ఫోటోలను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఆమె నేరుగా పోలీసులను ఆశ్రయించారు. ఈ క్రమంలో సంచలన ఆరోపణలు చేసింది. సింగర్ చిన్మయి సోషల్ మీడియాలో ట్రోల్స్ గురి కావడం కొత్తేమీ కాదు. గతంలో పలుమార్లు ట్రోల్స్ బారిన పడింది. ఇటీవల the girl friend cinema విడుదల సమయంలో కూడా చిన్మయి, ఆమె భర్త రాహుల్ రవీంద్రను టార్గెట్ చేస్తూ నెటిజన్లు తీవ్రంగా ట్రోల్ చేశారు. రాహుల్ ఓ ఇంటర్వ్యూలో మంగళసూత్రంపై చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్ దారితీశాయి. చిన్మయి అటువంటి దాడులకు భయపడకుండా ట్రోల్స్ ని ఎదుర్కొంటోంది. చిన్నారులపై జరుగుతున్న దారుణాలు ఆ మహిళలు ఆభరణాలు ధరించకపోవడమేనా అని సమాధానం ఇవ్వడంలో ట్రోలింగ్ జరిగింది. ఇదిలా ఉంటే చిన్మయి తాజా ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సైబర్ వేధింపులు రోజురోజుకి పెరుగుతున్న ఈ కాలంలో ఆమె చేసిన ఈ అవగాహన పిలుపు మహిళలకు, తల్లిదండ్రులకు ఓ సందేశంగా మారింది. ఆమెకు ఒక మార్ఫ్ చేసిన న్యూడ్ ఫోటో పంపించడంతో పరిస్థితి అదుపు తప్పింది. వెంటనే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్కు సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేస్తూ ఇందులో జరుగుతున్న వేధింపుల గురించి వీడియో రూపంలో వివరించారు. ఆమె చెప్పిన ప్రకారం ఆమెపై జరుగుతున్న ఆన్లైన్ దాడులు గత కొన్ని వారాలుగా తీవ్రంగా పెరిగాయి. ముఖ్యంగా ఆమె భర్త, దర్శకుడు, నటుడు రాహుల్ రవీంద్రన్ ఇటీవల మంగళసూత్రం గురించి చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్ దారితీశాయి. తాజాగా తనపై వస్తున్న అసభ్యకర దాడుల్ని బయటపెట్టేలా ఒక వీడియోను, స్క్రీన్ షాట్లను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ సమయంలో సింగర్ చిన్మయి మాట్లాడుతూ, ఈ రోజు నాకు ఒక పేజ్ నుండి మార్ఫ్ చేసిన ఫోటో పంపారు. దానికి సంబంధించిన అకౌంట్ నేరుగా పోలీసులకు ట్యాగ్ చేశాను. చట్టపరమైన చర్యలు ఇప్పుడే జరుగుతాయా లేదా అన్నది పెద్ద విషయం కాదు అని ఆమె స్పష్టం చేశారు. అయితే ప్రధాన విషయం మాత్రం గత ఎనిమిది నుండి పది వారాలుగా ఒక గ్రూప్ డబ్బులు తీసుకొని తనను, తన కుటుంబాన్ని అసభ్యంగా దూషించడం తమ పని పెట్టుకున్నారంటూ ఆమె షాకింగ్ కామెంట్స్ చేశారు. మన సమాజంలోని కొందరు వ్యక్తులు అసలు రూపాల్ని అమ్మాయిలు, వారి కుటుంబాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ వీడియో చేస్తున్నా అని చిన్మయి పేర్కొన్నారు. నన్ను మాత్రమే కాదు, నా పిల్లల్ని కూడా చంపేస్తారని బెదిరిస్తున్నారు. నేను ట్విట్టర్ స్పేస్ లో నా గురించి, నా పిల్లల గురించి అసభ్యంగా మాట్లాడిన వారిపై ఇప్పటికే ఫిర్యాదు చేశాను. మహిళలు పిల్లల్ని కనకూడదని, కంటే చనిపోవాలని మాట్లాడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. నాకు మార్ఫింగ్ చేసి ఫోటో పంపించారు. ఎందుకంటే నేను ఇలాంటి ఘటనలు మహిళలకు జరుగుతూనే ఉన్నాయి అని చెప్పారు. ప్రస్తుతం డీప్ ఫేక్, ఏఐ ఆధారిత మార్ఫ్ ఫోటోలు పెద్ద ముప్పుగా మారుతున్నాయని చిన్మయి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా మహిళలపై ఇలాంటి వీడియోలు, ఫోటోలు ఉపయోగించి మానసిక దాడి చేసే ధోరణి పెరిగిందన్నారు. నేను ఇలాంటి వాటికి భయపడే, సిగ్గుపడే వ్యక్తిని కాదు. ఎవరి గురించైనా ఇలాంటి ఫేక్ కంటెంట్ తయారు చేయవచ్చు. మహిళలు, యువతులు, తల్లిదండ్రులు ఇలాంటి సందర్భాల్లో వెంటనే లీగల్ చర్యలు తీసుకోవాలి అంటూ పిలుపునిచ్చారు.